Nampally fire యాక్సిడెంట్లో ఇద్దరు చిన్న పిల్లలు ఇరుక్కున్నారు. వాళ్ళకి సంబంధించిన తల్లిదండ్రులు మనతో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మ్యామ్, ఏం జరిగింది అంటే మీకు ఎప్పుడు సమాచారం తెలిసింది?
మాకు తర్వాత తెలిసింది.
ఎంత ఏజ్ అమ్మా పిల్లలది? ఎంత ఏజ్ అమ్మా
పెద్దోంది 12 సంవత్సరాలు, చిన్నోడు 8 సంవత్సరాలు.
వాళ్ళు? అంటే ఈరోజు స్కూల్కి వెళ్ళలేదా వాళ్ళు?
పోలే, స్కూల్ కోలే ఈరోజు.
వాళ్ళతో ఎవరైనా ఉన్నారా అక్కడ ఇంట్లో?
పక్కన ఒక ఆమె వాచ్మెన్ అమ్ముంది, అంతే. ఇక
మీకు ఎప్పుడు తెలిసింది ఈ విషయం జరిగిందని?
నాకు 1 గంట 1.5 గంట తెలిసింది నాకు. నేను పనికోయినంటే ఒక ఆమె వచ్చి చెప్పింది నాకు.
అంటే మీరు అక్కడ ఉన్నారు కదా, ఎక్కడ ఏ ఫ్లోర్లో ఉంటారు వాళ్ళు? కింద సెలార్లో ఎన్నో?
సెల్లర్ కాకుండా ఇంకొకటి సెల్లర్ ఉంది, దాని తర్వాత మేము మీద ఉంటాము.
అంటే మీరు రెండో సెలార్లో ఉన్నారా? చేస్తారన్న మీరేం చేస్తారు?
నేను ఫర్నిచర్ వర్క్ చేస్తాను, సేల్స్ మెను. నేను వాళ్ళ దగ్గరనే పనిచేస్తా, వాళ్ళ దగ్గరనే ఉంటాను. నేను వాళ్ళ దగ్గర చేయబట్టి 23 సంవత్సరాలు వాళ్ళ దగ్గరనే, చిన్నప్పటి నుంచి వాళ్ళ దగ్గరనే చేస్తాను నేను. నా పిల్లలు స్కూల్ పోతారు, నేను విలేజ్కి పోయినుండే, నేను లేనని చెప్పేసి మా పిల్లలు స్కూల్ పోలేయాలా. నేను వచ్చినాకంటే నా పిల్లలు చెప్పిన స్కూల్ పోలే బిడ్డ అంటే పోలే డాడీ అన్నారు. ఎందుకు పోలే బిడ్డ అంటే ఇలా పేరెంట్స్ మీటింగ్ డాడీ నేను పోలేదు అంటే మంచి ఇంటికాడ కూర్చొని చదువుకోరు బిడ్డ అని చెప్పిన. సరే డాడీ అన్నారు. మా పెద్ద కొడుకు పైకి పోయి పతంగి ఎగిరేసిందంట. తర్వాత మళ్ళీ కిందికి వచ్చిందంట నా చిన్న కొడుకు దగ్గరికి. ఇక ఆ కిందికి పోయిన తర్వాత మంటలు ఎప్పుడు అంటుకునే తెలియదు అన్న. ఇక అట్నే లోపలనే ఉండిపోయారు వాళ్ళు. ఇక అంతే తెలుసు నాకు.
మీతోటి మీకు ఎన్ని గంటలకు తెలిసింది?
నాకు అదే 1:30 2 అయింది నాకు అదే టైం.
మీరు లాస్ట్ ఎప్పుడు మాట్లాడారు పిల్లలతోటి?
లాస్ట్కి అప్పుడే అన్న 12, 12:30 మాట్లాడిన పిల్లలతోటి, అంతే లాస్ట్ మాట. ఇక
కింద ఎన్ని ఫ్లోర్లు ఉంటాయి? సెల్లార్లో ఉంటారా మీరు? ఏ ఫ్లోర్లో ఉంటారు?
ఇప్పుడు ఈ గ్రౌండ్ కింద ఇంకో సెల్లార్ ఉంటుంది సార్. ఆ గ్రౌండ్ ఫ్లోర్ కింద ఉంటాం మేము, దాని కింద ఇంకో సెల్లార్ ఉంటుంది, అంతే. ఇంకా
అంటే మీరు గ్రౌండ్ ఫ్లోర్ నుండి రెండో సెల్లార్లో మీరు ఉంటారు, ఫస్ట్ సెల్లార్లో ఉంటారు.
ఫస్ట్ సెల్లార్లో ఉంటాం.
ఆడ ఎట్లుంటాయి ఫెసిలిటీస్? ఎట్లుంటాయి? చుట్టుపక్కల ఏరియా ఎట్లుంటుంది? అంటే ఏమేమి ఫర్నిచర్ ఉంటాయి ఆడ?
మంచిగానే ఉంటుంది సార్.
ఏమేమి ఉంటాయి చుట్టుపక్కల?
చైర్లు అవి ఉంటాయి, చైర్లు ఉంటాయి అన్నీ.
ఇది మనం చూడొచ్చు. చివరిసారిగా ఆయనతో మాట్లాడిన, పిల్లలతో మాట్లాడిన మాటలేంది చివరిసారిగా?
ఇక అదే అన్న మంచిగా చదువుకోరు బిడ్డ, మంచిగా ఆడుకోరు, కింది నుంచి పైకి రాకురు బిడ్డ అని చెప్పిన అంతే. ఇక నేను అదే లాస్ట్ మాట. ఇక.
అమ్మా, మీరు ఎప్పుడు మాట్లాడారు పిల్లలతోటి?
నేను మా ఆయన ఒక్కటేసారి వచ్చినాము. 12:30కు వచ్చినాము. 12:30కు వస్తే చిన్నోడు తింటున్నాడు, పెద్దోడేమో పతంగ ఎగరని కాని పోయిండు పైకి. చిన్నోడు జామకాయ కోసుకొని తింటుడు. మమ్మీ నువ్వు కూడా తిను మమ్మీ అని చెప్పిండు.
ఇలా బాబుకు పొద్దున 11:30కు చూసినా నేను, 11:30కు చూసినా, మళ్ళీ దాని తర్వాత కింద దిగింది చూసినా నేను, అంతే. దాని తర్వాత చూడలే మళ్ళా.
లాస్ట్ పిల్లలతో మీరు పెద్దోనితో కానీ చిన్నోనితో మాట్లాడినాడు ఏం చెప్పి
నేను పెద్దోనితో మాట్లాడలే. పెద్దోడు పైకి పోయి పతంగ ఎగరని కాని పోయిండు, చిన్నోడు ఒక్కడు ఉన్నాడు.
మీరు వర్క్కి వెళ్ళిపోయారా?
నేను వెళ్ళిపోయినా. ఇంకా నేను అన్న ఎక్కడ పోకు నాన్న అంటే అన్న పైకి పోయి పతంగ ఎగిరేస్తుండు మమ్మీ అని అన్నాడు. అన్న వచ్చినాక ఇద్దరు కూర్చోరు నాన్న ఎక్కడ పోకురు అని చెప్పినాము. టీవీ పెట్టుకొని చూస్తున్నాడు. నాకు అంతవరకే తెలుసు.
మీ సొంతూరు ఎక్కడన్నా?
మా సొంతూరు ఎర్రగండ్లపల్లి అన్న. ఎర్రగండ్లపల్లి, నల్గొండ జిల్లా, మరుగుడు మండల్, నా సొంతూరు.
ఏ జిల్లా?
అక్కడ నేను 23 సంవత్సరాలు చేస్తాను ఇక్కడ.
ఎన్ని రోజుల నుండి ఇక్కడ పనిచేస్తున్నారు? ఇది మనం చూడవచ్చు, ఇద్దరు చిన్నపిల్లలు ఆ మంటల్లో ఇరుక్కున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. వాళ్ళు సేఫ్గా బయటికి రావాలని కోరుకుంటున్నాం. వాళ్ళ తల్లిదండ్రులు కూడా కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. వాళ్ళు మాట్లాడినటువంటి చివరి మాటలను గుర్తు చేసుకుంటూ వలపోస్తున్నటువంటి సందర్భం కూడా మనం చూడవచ్చు. మమ్మీ జామకాయ తినండి, తిను అని వాళ్ళ మమ్మీని అడిగిన మాటలు వాళ్ళు గుర్తు చేసుకొని మరీ ఏడుస్తున్నటువంటి సందర్భం అయితే మనం చూడవచ్చు. చిన్న పిల్లలను అందులో ఇరుక్కోవడంతో కొంత ఉదయ విదారకంగా కూడా వాళ్ళు వలపోస్తున్నటువంటి సందర్భం అయితే మనం కనబడుతుంది. కెమెరామెన్ ప్రదీప్తో అజయ్, 10TV, Hyderabad.